ఈ కొత్త సంవత్సరమైన పేదల ఇండ్లు కూల్చే హైడ్రా లాంటి దిక్కుమాలిన పనులు ఆపాలని కోరుతా ఉన్నాం. ఈ కొత్త సంవత్సరంలోనైనా అదాని లాంటి దొంగలతోని, కార్పొరేట్ గద్దలతోని ఒప్పందాలు చేసుకుని మెగా లాంటి పిచ్చి కంపెనీలతోని, పనికి మాలిన కంపెనీలతోని ఇంటర్నల్ అగ్రిమెంట్లు చేసుకొని ఆ మూసీలో ఉన్నటువంటి, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి 3 లక్షల మంది పేదల్ని రోడ్డు మీద వాడేసే ఆ పిచ్చి మూసీ ప్రాజెక్టును ఆపాలే. అదాని కోసమో మేఘా కృష్ణారెడ్డి కోసమో నువ్వు చేస్తున్నటువంటి ఆ పిచ్చి పనిని కూడా ఆపాలని చెప్పి కొత్త సంవత్సరం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. RRRలో అలైన్మెంట్ మార్చి వేల కోట్లు దొబ్బి తినాలనే ఏదైతే మీరు కుట్ర చేస్తూ ఉన్నారో అటువంటి తప్పుడు పనుల్ని ఆపాలని కోరుతూ ఉన్నాం. తర్వాత ఇక హైదరాబాదులో తలమానికంగా, హైదరాబాద్కు తలమానికంగా ఉన్నటువంటి వివిధ వర్గాలు, వివిధ ఇండస్ట్రీలు, అది సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ఫార్మా ఇండస్ట్రీ కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, మిగతా ఏ రంగమైనా కావచ్చు, IT రంగం కావచ్చు, వాళ్ళందరినీ బెదిరించుడు, వాళ్ళందరినీ దబాయిచ్చుడు, ఇటువంటి చిల్లర ప్రయత్నాలు మానుకొని పరిపాలన మీద ఈ కొత్త సంవత్సరం శ్రద్ధ పెట్టాలని, మీరు చెప్పినటువంటి గ్యారంటీలు, హామీలు వీటిని నెరవేర్చే ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.